Praise the Lord. అందరికీ వందనాలు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు. దేవుణ్ణి ప్రేమించిన వారికి మేలుందని రోమపత్రిక 8:28 ప్రకారం. ఆయన ప్రేమే మనల్ని ఒకానొకప్పుడు పరలోకానికి తీసుకువెళ్తుంది, నిత్యాగ్ని తప్పిస్తుంది. అందుకే ఘోరమైన పాపిని నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను కాపాడాడు. పల్లవి పాడుతాను, వినండి. దేవుడికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు ప్రేమ కోట్లు ఇచ్చినా దొరకదు. హాయ్ బ్రదర్స్, సిస్టర్స్, ఈ వీడియో చూస్తున్న మీరే. మనుషుల ప్రేమ మట్టిది. 146వ కీర్తన 3-4 ప్రకారం దేవుడు కూడా ముందే చెప్పాడు, మత్తయి సువార్త 10:17, మనుషుల పట్ల చాలా జాగ్రత్త అని. ఎందుకంటే మనుషులు ప్రేమ మట్టిది, మాయది, స్వార్థమైన ప్రేమ. ఎందుకంటే నీ దగ్గర ఉంటేనే ప్రేమిస్తారు. టాలెంట్ ఉంటేనే, బలం ఉంటేనే, బలగం ఉంటేనే, డబ్బు ఉంటేనే, అందం ఉంటేనే ప్రేమిస్తారు. ఏమి లేకపోతే మనుషుడు ఎవరు ప్రేమించడు. కానీ దేవుడు ప్రేమ శాశ్వతమైన ప్రేమ. యిర్మీయా అధ్యాయం 31 3వ వచనం. ఆ ప్రేమ నిన్ను పరలోకానికి తీసుకువెళ్తుంది. ఘోరమైన పాపిని నేను, నన్ను రక్షించాడు తన ప్రేమతో. God bless you. ఈ యొక్క పాట పల్లవి పాడుతాను. ఆయన ప్రేమ ఎలాంటిదో రుచి చూద్దాం. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను, నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. ఎవరి ప్రేమ ఆదరిస్తుంది? దేవుడు ఒక్కడు నీ కొరకు. యెషయా అధ్యాయము 65 అధ్యాయం మొట్టమొదటి వచనం, రెండవ వచనము, తన రెండు చేతులు చాచి ఉన్నాడు. నీ ఆలోచనలన్నీ చెడ్డవి, కానీ ఆయన నీకు దర్శనం ఇవ్వాలని, నిన్ను రక్షించాలని ఎదురు చూస్తున్నాడు. తన ప్రేమను పొందుకోగలవా? ఏ ప్రేమ కోసం ఈ లోకంలో పాటుపడుతున్నావు? దేవుని ప్రేమను పొందుకున్నావంటే ఈ భూమి మీద సంతోషంగా, ఆనందముతో, శాంతితో ఉంటావు. తర్వాత నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యానికి వెళతావు. ఆయన ప్రేమ దగ్గరికి వెళతావు. ఆయన ప్రేమతో ఎవరైతే నింపబడతారో దేవుణ్ణి ముఖదర్శనం చేస్తారంట. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని మత్తయి సువార్త 5:8 వచనం ప్రకారం. దేవుని ప్రేమ చాలా గొప్పదండి. డబ్బులు ఇస్తే దొరుకుతాయా? కాటాలు వేస్తే తూగుతాయా?
మనుషుల ప్రేమ కాదు. ప్రేమిద్దాం కులమతాలు లేకుండా. దేవుని ప్రేమతో ప్రేమిస్తే వారికి కష్టమైన బాధ అయినా ఏదైనా మనం వెళ్ళి ఆదరించే వ్యక్తులుగా ఉంటాం. దేవుని ప్రేమ నీలో లేకపోతే సొంత అన్నదమ్ముడు నశించిపోతున్నా, బాధలు పడుతున్నా పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోతాం. మనిషి ప్రేమ పట్టించుకోలేనిది, దేవుని ప్రేమ పట్టించుకున్నది. ఈ మాటలు వింటున్న మనం అందరం కూడా దేవుని ప్రేమతో నింపబడదాం. ఆయన ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ప్రకారం. God bless you all. Praise the Lord.